మన చిన్ని కృష్ణుడి కలలో శ్రీరామచంద్రుడు వచ్చాడంట. ఎందుకో తెలుసుకోవాలంటే let's watch the video. అల్లరి మూకైన స్నేహితులతో కలిసి పొరుగిళ్లలో వెన్న దొంగలించి యశోదమ్మని ముప్పు తిప్పలు పెట్టి అలసిపోయాడు మన కృష్ణయ్య. అలసిపోయిన బాలగోపాలుని లాలించి నిద్రపుచ్చాలని చూస్తుంది యశోద. కానీ కృష్ణుడు ఎంతసేపటికి పడుకోకపోవడంతో తన కథ చెప్పడం మొదలు పెడుతుంది. అనగనగా దశరథుడనే రాజుండేవాడు. ఆ రాజుకి నలుగురు కుమారులు. వారిలో పెద్దవాడైన రాముడు సకల గుణ సంపన్నుడు. వినయ విధేయతలు సహనశీలత కలిగిన సీతమ్మని వివాహమాడతాడు. కైకేయి ఆజ్ఞ మేరకు 14 సంవత్సరాలు వనవాసం చేస్తారు. ఒకరోజు రావణాసురుడు భిక్షాటం చేసే వాడిలా వచ్చి సీతమ్మను అపహరిస్తాడని చెప్తూ యశోద కృష్ణుడి వైపు చూసి అమ్మయ్యా నిద్రపోయాడు అనుకునే లోపే లక్ష్మణ ఆ బాణం అందుకో, వెంటనే రావణుని పట్టుకుని సీతను విడిపించాలంటూ నిద్రలోంచి ఉలికి పల్లేస్తాడు కృష్ణుడు. అది చూసి అయోమయంలో పడిన యశోదమ్మతో ఒక చిరునవ్వు నవ్వి తన మాయను ప్రదర్శిస్తాడు కృష్ణుడు. ఓహో, ఇది కృష్ణావతారం కదా, నేనిప్పుడు రాముణ్ణి కాదని అవగతమై ఏమీ తెలియని వాళ్ళ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు మన బాలగోపాలుడు. వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీకృష్ణను కమెంట్ చేయండి. Subscribe for more videos.